ప్రయత్నం అయితే చూద్దాం. నిన్నటికి నిన్న కొన్ని ఎపిసోడ్లకు సంబంధించిన విషయాన్ని అయితే మనం చూసాం. సో ఇప్పుడు కూడా మరికొన్ని అంశాలకు సంబంధించి కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, మొత్తానికి నిన్న ఏం జరిగింది? నిన్న మొత్తానికి ఏం జరిగిందంటే శుక్రవారం రోజున బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా చెలో మేడిగడ్డ చెలో కాళేశ్వరం అనే పేరుతోని అక్కడికి వెళ్ళడం జరిగింది. దీంట్లో భాగంగా శుక్రవారం కాళేశ్వరం పర్యటనలో భాగంగా మేడిగడ్డ బ్యారాజ్ పిల్లర్లను పరిశీలిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr, మాజీ మంత్రి గంగుల కమలాకర్. ఇటు మరోవైపు అన్నారం బ్యారేజ్ వద్ద ఏర్పాటు చేస్తున్న సమావేశంలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ నేత నీటిపారుదల శాఖ మాజీ మంత్రి హరీష్ రావు, వేదిక మీద మాజీ speaker Pocharam Srinivasa Reddy, working president KTR, ఇటు మాజీ మంత్రులు కడియం శ్రీహరి, ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎంపీ నామా నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే పుట్టమధు, నీటిపారుదల రంగ నిపుణులు, వారితో పాటు రిటైర్డ్ ఇంజనీర్లు కూడా ఈ సభలో నిన్న పాల్గొన్నారు. దేనికోసం? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న విషయాలన్నింటినీ కూడా తెలంగాణ యావత్తు సమాజానికి తెలియజేసే ప్రయత్నంలో భాగంగా వీళ్ళు అక్కడికి వెళ్ళిళ్ళు. సో మొత్తానికి తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక సజీవంగా ఉండాలి, ఎప్పటికీ కూడా జలకలతోని నీటి రంగంతోని కలకలలాడాల్సిన ఈ ప్రాజెక్టు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడేమో ఒక మాట, నేడేమో ఇప్పుడు మరోవైపు ఏంటి గతానికి సంబంధించి అవినీతి జరిగింది అవినీతి జరిగింది అంటూ ఆ చెప్పుకుంటూ వచ్చిన ఈ విపక్షాలు, అంటే నాడు ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజు వాళ్ళు చెప్పిన మాటలు, నేడేం జరుగుతున్నది ఈ తెలంగాణలో అంటే ఇప్పుడు దాన్ని ఏది బ్యారేజీకి సంబంధించి సరిగ్గా కట్టలేదు, మొత్తం పూర్తి స్థాయిలో కూడా దాన్ని ఏం చేసిందంటే నిర్మాణాలు అనేది సరిగ్గా లేదు, నాణ్యతా లోపం ఉందనే పరిస్థితిని తెర మీదకి తీసుకొచ్చారు. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ సర్కార్ అరాచక రాజకీయం అంటూ చూడొచ్చు. మేడిగడ్డకు మరమ్మత్తు చేయవచ్చని చెప్తున్న నిపుణులు. 1.6 కిలోమీటర్ల మేడిగడ్డ ఏంది బ్యారేజ్ కుంగింది, 50 మీటర్లు మాత్రమే కుంగింది అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. బీఆర్ఎస్ పై పగ రైతన్నకు దగ, చెలో కాళేశ్వరం సంబంధించి ప్రాణహిత సాక్షిగా రేవంత్ సర్కార్ను ఎండగట్టిన బీఆర్ఎస్ మరమ్మతులకు సంబంధించి ఆ తలో మాట కూడా గతంలో వీళ్ళు చెప్పిళ్ళు, వాళ్ళు అప్పుడు ఏం చెప్పిర్రు అనేది కూడా చాలా కీలకమైన అంశం. ఒకసారి చూడొచ్చు. ఏంది అంటే మేడిగడ్డకు మరమ్మతులపై ఇప్పుడేమీ చెప్పలేం, సాంకేతిక నిపుణుల నివేదిక తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాం. ఫిబ్రవరి 13న సమావేశంలో revanthreddy చెప్పిండు. ఆ తర్వాత ఇష్టాగోష్ఠిలో మేడిగడ్డ బారాజ్పై ఎన్డీఎస్ఏ నెల రోజులలో నివేదిక అందిస్తుంది. దాని ఆధారంగా ఆ బ్యారేజ్కి సంబంధించి మరమ్మతులు చేసి రైతులకు నీళ్లు అందిస్తామంటూ మార్చి 1న మీడియాతోని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిన పరిస్థితి కనబడ్డది. సో ఇక్కడికి క్లియర్ కట్ తెలంగాణ ప్రాంత ప్రజలరా, ఇది గతానికి సంబంధించిన ఎపిసోడ్. వాళ్ళు ఏంది మొన్నటికి మొన్న వాళ్ళు చెప్పిన మాట. అసలు ఏం జరుగుతున్నది ఈ ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణలో జరుగుతున్న ఈ అంశాన్ని చూస్తే కాస్త విచిత్రంగా ఉంటుంది. ఇగో చెరువుపై అలుగుతే ఏమవుతుంది? ఊరు ఎండుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తిపోతల పథకం కాళేశ్వరాన్ని కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం చేస్తే ఏం జరుగుతుంది? నష్టం రైతులకు, రాష్ట్రానికి. రాజకీయ ప్రయోజనాల కోసం అభండాలను అడ్డు పెట్టుకోవచ్చుగాక. నాలుగు రాళ్లేసి గత ప్రభుత్వంపై కసి తీర్చుకోవచ్చుగాక. కానీ ఎండుతున్న చేనుకు అడుగుతున్న రైతుకు సమాధానం చెప్పి తీరాలి కదా. నిందలు సరే, నీళ్లెందుకు ఇవ్వరు? కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మేడిగడ్డ ఒకటే కాదు, 3 బ్యారేజ్లు, 15 రిజర్వాయర్లు, దాంతోపాటు 19 సబ్ స్టేషన్లు, 21 పంప్ హౌస్లు, 203 కిలోమీటర్ల సొరంగ మార్గాలు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్. కానీ రేవంత్ సర్కార్కు మేడిగడ్డ ఒకటే కనబడుతుంది. దాన్ని చూపెట్టి కాళేశ్వరం అంతా ఏంది నిష్ఫలం అన్నట్లుగా మాట్లాడుతుంది. అన్నింటికి మించి మేడిగడ్డ బ్యారేజ్ అంటే 87 పిల్లర్లు, 3 పిల్లర్లు మాత్రమే దెబ్బతిన్నాయంటూ స్థిరంగా దృఢంగా నిలబడిన మిగతా 84 పిల్లర్ల వరకు వరద వదిలేస్తుంది సర్కార్. 1.6 కిలోమీటర్ల బ్యారేజ్లో రిపేర్ అవసరమవుతుంది, కేవలం 50 మీటర్లు మాత్రమే అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఒకసారి ఇక్కడ ఆలోచించాలి. నా తెలంగాణ సమాజానికి సంబంధించి ఒక అంశాన్ని నేను చెప్తున్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ కాళేశ్వరంపై కట్టుకథనం పటాపంచలు చేస్తూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చేపట్టిన చెలో మేడిగడ్డ యాత్ర కావచ్చు, వాస్తవాలను ప్రజల ముందైతే ఉంచింది, ప్రభుత్వాన్ని ప్రశ్నించింది, ఆయకట్టును ఎండబెడుతున్న రేవంత్ సర్కార్ తీరును కూడా ఎండగట్టి kcr కు చెప్పింది. విచారణ చేసుకోండి, కక్ష ఉంటే తీర్చుకోండి, కానీ సాగుకు సంబంధించి నీళ్ళైతే వేయండి, తెలంగాణ ప్రాంత బిడ్డలకు న్యాయం చేయండి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది తెలంగాణ ప్రజలారా ఒకసారి మనం దీని గురించి చర్చిద్దాం, ఒకసారి చూద్దాం ఏంది అనేది. మేడిగడ్డ ప్రాజెక్టుకు తక్షణమే మరమ్మతులు చేయండి, వెంటనే నీళ్లు నింపి సాగు కోసం విడుదల చేయండి. నీళ్లు ఎత్తిపోయాక లక్షలాది ఎకరాలు ఎత్తిపోయలేక లక్షలాది ఎకరాలు ఎండుతున్నాయి. చిన్న సమస్య ఉంటే మొత్తం బ్యారేజ్కి ఏమైంది? ఈ కాంగ్రెస్ కట్టిన కడెం గాని గుండ్లవాగు గాని కొట్టుకుపోలేదా? సాగర్ శ్రీశైలం లీకేజీల పైన మేము రాజకీయం చేశామా? ఏదైనా కోపం రాజకీయ వైర్యం ఉంటే మాపై తీర్చుకోండి, తెలంగాణ రైతాంగంపై మాత్రం వద్దు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నిజానికి ఒకసారి మీరే ఆలోచించండి, గిన్నె హైదరాబాద్ నడి ఒడ్డున గడ్డ ఏదైతే ఉందో గా పంజాగుట్టలో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించి ఫ్లైఓవర్ కలితే కూలి చనిపోయిన పరిస్థితులు లేవా? వీళ్ళు ఇంత చెప్తున్నారు కదా, కడెం ప్రాజెక్టు కానీ ఇటు గుండ్లవాగు కొట్టుకపోలేదా?
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చాలా చెప్తున్నారు నీతులు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీతులు చెప్పి మేమేమో కడిగిన ఆనిముత్యాలం, మేము కడిగిన శుద్ధపూసలని మాటలు చెప్తున్నారు కదా. మీ ప్రభుత్వ హయాంలలో ఎన్ని ప్రాజెక్టులు కట్టిలు, ఎంత దారుణంగా లీకేజ్లు అయినాయి, దాని మీద ఏమన్నా రాజకీయం చేసిరా? అప్పుడు 87 పిల్లర్లకు సంబంధించి కేవలం 3 పిల్లర్లే కదా దెబ్బతిన్నాయి. అది ఎంత 1.6 కిలోమీటర్ల రిపేర్లో అవసరం ఉంది, కేవలం 50 మీటర్లు మాత్రమే అవసరం ఉంటే దాన్ని చేయర్రా అంటే చేయరు. ఓ పక్కన సాగర్ కానీ శ్రీశైలం లీకుల మీద గతంలో ఏమన్నా రాజకీయం చేసిర్రా? ఇప్పుడు ఒక ప్రాజెక్టు కట్టిర్రు తెలంగాణ ప్రజలారా, ఆ ప్రాజెక్టుకు సంబంధించి దాన్ని రిపేర్ చేసి తెలంగాణ సమాజానికి నీళ్ళిస్తే ఎవడద్దంటాడు? రిపేర్ చేయాల్సింది అందులో 87 పిల్లర్లు ఉన్నాయి. 87 పిల్లర్లల్లా కేవలం 84 పిల్లర్లు మంచిగానే ఉన్నాయి. ఒక 3 పిల్లర్లకేనా వీళ్ళు ఎగిరేది? ఆ 3 పిల్లర్లకు సంబంధించి రిపేర్ చేయర్రా నాయన అంటే ఇప్పటి వరకు కూడా చేస్తున్న పరిస్థితి లేదు. ఇంకొకటి ఏంది, అది దాదాపుగా కేవలం ఒక 50 మీటర్ల వరకే, ఆ 50 మీటర్ల వరకే చెయ్యండిరా నాయన అంటే చేసిన దిక్కు దివానా లేదు. కేవలం ఇది వ్యక్తిగత రాజకీయంతో తెలంగాణ రైతాంగం మొత్తం కూడా నెర్రలు బారుతున్న నేల వైపు చూస్తూ కన్నీళ్లు పెడతా ఉంటే వాళ్ళ బిడ్డలు కొడుకులు భవిష్యత్తు అంధకారం అయిపోతుందేమోనని ఆందోళన పడుతున్నారు. ఎందుకు అంటే ఆ పంట పండిస్తే ఆ కుటుంబం పచ్చగా కలకలలాడుతుంది, కానీ ఆ పంట ఎండిపోతే వాళ్ళ జీవితాలు కూడా ఎండిపోతాయి అనే విషయం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మర్చిపోతుంది అనేది ఒకసారి మనం ఆలోచించాలి. ఇక దానితో పాటుగా ఇంకొకటి ఏంటంటే kcr చాలా క్లారిటీగా ఒక మాట చెప్పిండు. మీరేమన్నా అనుకోర్రి, మీరు మీ మనసులో ఏదైనా ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు గాక, ఏదైనా జరగచ్చు గాక, kcr అనే వ్యక్తి చాలా క్లారిటీగా ఒక మాట చెప్పిండు. ఏమని చెప్పిండో తెలుసా? మా మీద ఏమైనా కక్ష ఉంటే తీర్చుకోండి, కానీ తెలంగాణ రైతాంగానికి నీళ్లు ఇవ్వండి అంటూ kcr చాలా క్లారిటీగా కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది? కేవలం రేవంత్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్కార్ ఎందుకు ప్రజలకు ఈ విధంగా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఉంది అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. గతంలో ఏం చెప్పిళ్ళు, దానికి సంబంధించి రిపేర్లు చేస్తాం, రిపేర్లు అయిపోయిన తర్వాత నీళ్ళు ఇస్తామని చెప్పిళ్ళు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు అనేది తెలంగాణ సమాజం కూడా చూస్తున్నది. ఒకసారి చూడండి, కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ చిల్లర రాజకీయాలు మానాలి, వర్షాకాలం వచ్చేలోగా మేడిగడ్డ పునరుద్ధరణ చేపట్టాలి, రాజకీయాలు తర్వాత ముందు రైతులకు నీళ్ళివ్వండి. కాంగ్రెస్ సర్కార్ల అవినీతికి ప్రాజెక్టులే కొట్టుకుపోయాయి, జలయజ్ఞాన్ని ధనయజ్ఞంగా మార్చింది కాంగ్రెస్ పాలనే. kcr ఆనవాళ్లు లేకుండా చేస్తానని రేవంత్ అన్నారు. అందుకే కాళేశ్వరాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. మేడిగడ్డ యాత్రతో సర్కార్ మెడలు వంచాం, హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. కాళేశ్వరం మీద కుల్లం కుల్లా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ప్రాజెక్టుకు సంబంధించిన సమగ్ర రూపం కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక ఇంకొకటి ఏంటంటే తెలంగాణ ప్రజలారా, మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చిత్ర విచిత్రమైన పరిస్థితి కూడా నెలకొన్నది. ఏం నెలకొన్నది అంటే ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మరి అదేందో నాకు అర్థం కాదు, కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటేనే ఏదో అక్కడ ఏదో జరిగింది, ఏదో జరగబోతుంది అనే కోణంలో తీసుకొస్తారు. కానీ తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సింది ఏంది అంటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఈ విచిత్రమైన పరిస్థితిని మనందరం కూడా అడ్డుకట్టుకోవాలంటే వాస్తవాలు ఏంటి? ఈ బ్యారేజీకి సంబంధించి మేడిగడ్డ బ్యారేజీ మేడి పండు కాదురా నాయనా, అది ఒక అద్భుతమైన పండు అనే విషయాన్ని ఎందుకు చెప్పలేకపోతున్నారు అనేది చాలా మంది నుంచి కూడా వస్తున్న పరిస్థితి కనబడ్డది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఏది లేదు. ఇగో మేడిగడ్డ ప్రమాదం పేరు చెప్పి కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్ర చేస్తున్నది. ఎట్లా చేస్తున్నది? వాస్తవానికి అక్కడ బ్యారేజీ కూలిపోలేదు, బ్యారేజీ ఎక్కడా కొట్టుకుపోలేదు, స్వల్పంగా దెబ్బతిన్నది. కేవలం 2-3 పిల్లర్లు మాత్రమే దెబ్బతిన్న పిల్లర్ చుట్టూ కాఫర్ డ్యామును కట్టొచ్చు, వెంటనే మరమ్మతులు పెట్టవచ్చు, రిపేరు చేయడానికి అన్ని రకాల వెసులుబాటు ఉంటుంది, వేరే వాటికి ఇబ్బంది లేకుండా ఆధునికమైన టెక్నాలజీ అందుబాటులో ఉంది. వర్షాకాలం మొదలుగాక ముందుకే మరమ్మత్తు పనులు పూర్తి చేసే సమయం కూడా ఉంది. అన్నీ ఉన్నా కాంగ్రెస్ ఏమీ చేయట్లేదు అంటే కారణం దాని వెనుక భారీ కుట్ర దాగి ఉంది. వర్షాకాలంలో వచ్చే వరదకు మేడిగడ్డకు మరింత దెబ్బతినాలనేదే కుటిల కాంగ్రెస్ యొక్క ఎత్తుగడ. ఈ ఒక్క విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ గుర్తుపెట్టుకోర్రి. ఇక దాంతో పాటు ప్రజాధనంతో కట్టిన బ్యారేజీ చిన్న రిపేరు చేయకపోవడం వల్లే కొట్టుకుపోవాలనేదే వారి కుట్ర. దానికి సంబంధించి కూడా మీరు చూడుర్రి. ఇక్కడ ఏంది, కాళేశ్వరం ప్రాజెక్టుతో పెరిగిన బీఆర్ఎస్ ప్రతిష్టను దెబ్బతీయాలనేది వారి అంతిమ పన్నాగం. కాంగ్రెస్ క్షుద్ర రాజకీయాలకు మేడిగడ్డను బలి చేయాలనేది అసలు రహస్యం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం చేయొచ్చు అంటే 87 పిల్లర్లకు 84 పిల్లర్లు సూపర్గా ఉన్నాయి, కేవలం 3 పిల్లర్లు మాత్రమే దెబ్బతిన్నాయి. ఆ 3 పిల్లర్లకు ఇప్పుడున్న అత్యాధునికమైన టెక్నాలజీని దగ్గర ఉంచి ఆ టెక్నాలజీ ఆధారంగా కూడా మరమ్మతులు చేయవచ్చు. మిగతా వాటికి ఎలాంటి ప్రమాదం పొంచి ఉండకుండా చూడొచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాబోయేది వర్షాకాలం గనక ఆ బ్యారేజీకి సంబంధించి కొట్టుకుపోయేలా చేసి, ఇగో kcr కట్టిన బ్యారేజీ కొట్టుకుపోయింది అని బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తాను. కానీ ఈ సన్నాసులకు ఎందుకు మెదలేదో నాకు అర్థం కాదు. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఒక బ్యారేజీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వాళ్ళ తాతల ముత్తాతల నుండి తెచ్చిన ఆస్తుల నుంచి కట్టలే, kcr తాతల ముత్తాతల నుండి తేలే, బీజేపీ సెంట్రల్ నుండి ఇచ్చేది వాళ్ళ ఆస్తులు ఏమి ఇయ్యలే. ఇది తెలంగాణ సమాజానికి సంబంధించి ఒక పౌరుడిగా మన మీద మనం పెట్టుకొని మన పైసలతోని కట్టిన బ్యారేజీ. ఇప్పుడు వాళ్ళకేం నొయ్యేది, వీనికేం నొయ్యేది, మధ్యలో తెలంగాణ రైతాంగానికి సంబంధించి కన్నీళ్లతోని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఈ బ్యారేజీల మీద కుట్రేందుకు? గతంలో నాగార్జున సాగర్ కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కానీ, ఆ వడ్లవాగు కానీ ఇవన్నీ కొట్టుకుపోలేదా? వాస్తవం కాదా? ఆఖరికి ఈ ఫ్లైఓవర్ కడితే హైదరాబాద్ పంజాగుట్ట నడిబొడ్డున కూలిపోయి ప్రమాదం జరిగి చనిపోలేదా? ఎవని చెప్తున్నారండి ఇవన్నీ?
ఒక ప్రాజెక్టు మరమ్మతులు చేయండిరా నాయన అంటే kcr ఆనవాళ్లు లేకుండా చేస్తా, kcr కు సంబంధించి మీ వ్యక్తిగత రాజకీయం కోసం మా తెలంగాణ బిడ్డలను, మా తెలంగాణ ప్రాంతాన్ని ఎందుకు బలి చేస్తున్నారని ప్రతి ఒక్కరూ కూడా ప్రశ్నించాలి. లేకపోతే రేపు భవిష్యత్తులో మనం భయంకరమైన పరిస్థితులు కూడా ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. తెలంగాణ బిడ్డలారా, దయచేసి ఆలోచించండి. ఇక్కడ కాంగ్రెస్ కుట్రలు చాలా క్లారిటీగా క్లియర్గా కనబడ్డాయి. ఇక్కడ మనం చేయాల్సింది ఏంది? పూర్తి స్థాయిలో మరమ్మత్తు చేయాలి. చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి. ఆ రిపేర్లు చేయకపోతే భవిష్యత్తులో పూర్తి స్థాయిలో పెను ప్రమాదం కూడా ఏర్పడే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మరొక అంశం, నిన్న దాన్ని తిప్పికొట్టేందుకు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో చెలో మేడిగడ్డ వేన్లు. దేని వేన్లు? వీళ్ళు ప్రజలకు వాస్తవాలు చెప్పే మేడిగడ్డ గురించి వేలు. కాఫర్ డ్యామ్ కట్టకుండా లోఫర్ పనులు చేస్తున్న కాంగ్రెస్ ను ప్రజాక్షేత్రంలో ఎండగట్టేందుకు ఈ చెలో మేడిగడ్డ. ప్రపంచం మెచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టును దెబ్బతీసే కుతంత్రాలను తిప్పికొట్టి ప్రాజెక్టులను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీది మాత్రమే కాదు, 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు. నేను చెప్పలే, ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మీరు అంతకుముందు అదేదో ఛానల్ ఉంటుంది వరల్డ్ వైడ్గా, ఆ ఛానల్లో కూడా యాడ్ ఇచ్చిర్రు, గుర్తుపెట్టుకోర్రి. ఆ దాంట్లో కూడా యాడ్ ఇచ్చినప్పుడు డిస్కవరీ ఛానల్లో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి యాడ్ ఇచ్చిల్లంటే అది ప్రపంచవ్యాప్తంగా చూస్తారు. మరి ఏ ఒక్కరికి డౌట్ వచ్చినా ఆ రోజు కంప్లైంట్ చేయలే. ఎందుకు చేయలే అంటే దాంట్లో నిజాలు ఉన్నాయి. ఆ నిజాలను తెలంగాణ యావత్తు మొత్తం ప్రజలకు కాదు ప్రపంచానికి కూడా తెలుసు. వీళ్ళు ఒక అద్భుతమైన ప్రాజెక్టులు కట్టిల్లు, బాహుబలి మోటార్లతోనే అద్భుతంగా తీర్చిదిద్దిల్లు. దాంట్లో చిన్న చిన్న చితక మరమ్మతులు ఉంటే అవి ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటది. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక్క మేడిగడ్డ కాదు అని పదే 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 చెప్పుకుంటూ వస్తున్నాం. గుర్తుపెట్టుకోరి తెలంగాణ ప్రజలారా, ఒక ఊరు అంటే ఒక ఇల్లే కాదు, ఊళ్ళో ఉన్న అన్ని ఇల్లులు కలిస్తే అందులో అన్ని కుటుంబాలు కలిస్తే ఓ ఊరైతుంది. ఊరంటే ఒకటే ఇల్లు ఉండదు. ఈడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కూడా చాలా రకాలుగా ఉన్నాయి. చూడుర్రి, గోదావరిని బొట్టు బొట్టును ఒడిసి పట్టేందుకు 3 బ్యారేజీలు ఉన్నాయి. నిండు కుండలా తలపించే 15 రిజర్వాయర్లు ఉన్నాయి. దాంతోపాటు 21 పవర్ఫుల్ పంప్ హౌసులు ఉన్నాయి. కాంగ్రెస్ పాలనలో దండగలా ఉన్న వ్యవసాయాన్ని పండగలా మార్చింది కాళేశ్వరం ప్రాజెక్టే. ఇది ఎవ్వడు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది నిజం. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. వ్యవసాయం అంటే దండగా. ఇప్పటికీ తెలంగాణ ప్రజలలో నానుడు ఒకటి ఉంది. ఏం చేస్తున్నాడు నీ కొడుకు? పలానా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడు, అయితే పిల్లనీయచ్చు, సమాజంలో మంచి గౌరవం. ఆయన ఓ ఎంఆర్ఓనో కలెక్టరో ఎస్పీఓ లేకపోతే పెద్ద స్థాయిలో ఉంటే రెస్పెక్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. నీ కొడుకు ఏం చేస్తున్నాడే? వ్యవసాయం. చాలా మంది కవిత్వాలు చెప్తారు, వ్యవసాయం, అందులోనే సాయం ఉంది. దేశానికి వెన్నముక్క రైతన్న, జై జవాన్ జై కిసాన్ అని నినాదాలిస్తాం. కానీ ప్రాక్టికల్గా ఇదే బషీర్బాగ్లో రైతన్నల మీద గుర్రాలతోని కరెంటు అడిగితే తొక్కిచ్చి బాష్పవాయు ప్రయోగం చేసి పొగబాంబులేసి ఎంత ఇబ్బందులు పెట్టిలో నా తెలంగాణ సమాజాన్ని. ఇది వాస్తవం కాదా?
కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ఇప్పుడు వ్యవసాయం అనేది దండగలా మరి ఇప్పటికీ రైతాంగం తెలంగాణలో చాలా మంది యువత గ్రామాల పొంటిన ఉంటే మీకు తెలుసో లేదో, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల హైదరాబాద్లో నివసించే సుమారులో తక్కువ తక్కువ 20,000 కుటుంబాలు వాపస్ వెళ్ళి వ్యవసాయం చేసుకుంటున్నాయంట. ఇక్కడ వాచ్మెన్ గానో లేకపోతే ఆఫీస్ బాయ్ అనో లేకపోతే ఇతరత్ర ఏదన్నా చిన్న చితక పనులు చేసి సెక్యూరిటీ జాబులు చేసే వాళ్ళంతా వెళ్ళి వాళ్ళ వాళ్ళ గ్రామాలలో పూర్తి స్థాయిలో వ్యవసాయం చేసుకుంటున్నారట. అది kcr కాళేశ్వరం పుణ్యమా అని కొంతమంది తలరాతలను మార్చింది. ఇప్పటికీ గ్రామాలలో పోదాం, మైకు పెడదాం, నీ కొడుకు వ్యవసాయం చేస్తుండంటే సమాజంలో ఎట్లా గౌరవం ఉన్నది? వ్యవసాయం అనగానే పిల్లని ఇస్తాలా? ఇప్పటి వరకు యువత 40 లక్షల మంది నిరుద్యోగులు అని చెప్తున్నాం కదా, ఆ 40 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించకపోవాలి కాంగ్రెస్ పార్టీని. మళ్ళీ ఇక ఉరుకుడే వాళ్ళు, నేను చెప్తున్నా కదా, అదే పని ఉంటుంది. ఇప్పటికీ గ్రామాలలో యువతను వ్యవసాయం చేస్తున్నారంటే ఎంత చిన్న చూపు చూస్తున్నారు మనకు తెలియదా? ఒకప్పుడు నల్గొండ జిల్లాకు సంబంధించి 20-50 బోర్లేసి అప్పులపాలయ్యి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న రైతులకు ఈనాడు కేవలం బత్తాయిల తోటలు, ఆందపు ఆ కాయలు అవి మాత్రమే పండించే రైతాంగం ఈ రోజు వరి వేస్తున్నది, మొక్కజొన్న రకరకాల పంటలు వేస్తున్నారు. దీన్ని బలి చేసే ప్రయత్నం అంతే. వ్యవసాయ సంక్షోభం నుంచి తెలంగాణ రైతాంగాన్ని గట్టెక్కించి స్థిరుల పంటగా పండిస్తుంది. అలాంటి కాళేశ్వరంను విఫల ప్రాజెక్టుగా చూపించే ప్రయత్నం ప్రమాదకరమైనది. వ్యవసాయానికే కాదు, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును కూడా అంధకారంలోకి నెట్టే భారీ కుట్ర. కాంగ్రెస్ కుట్రను తిప్పికొట్టే కాళేశ్వరం ప్రాజెక్టును కాపాడుకోవడం మనందరి బాధ్యత. తెలంగాణలో పుట్టి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. కాళేశ్వరం అంటే సాగునీళ్లు, తాగునీళ్లు. కాళేశ్వరం అంటే kcr ఇంట్లకో, revanthreddy ఇంట్లకో, బండి సంజయ్ ఇంట్లకో, కిషన్ రెడ్డి ఇంట్లకో, లేకపోతే ఇంకెవరి ఇంట్లకో పోవు. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మిషన్ భగీరథ రూపంలో, దాంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా కాలువల ద్వారా పంట పొలాలకు నీళ్లు వస్తాయి. ఒక దిక్సూచిని ఆలోచించిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈ రోజు నేను ఉన్న తెలంగాణ సమాజం కోసం పోరాటం చేసిన 14 సంవత్సరాల పాటు నిర్విరామంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన రాష్ట్రంలో ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, వాళ్ళ జీవితాలు మారాలి, వ్యవసాయం దండగగా కాదురా నాయనా పండగ అని చెప్పే రోజుకు తీసుకొచ్చిండు kcr. అలాంటి కాళేశ్వరానికి సంబంధించి తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా దాన్ని కాపాడుకోవాలి. వాళ్ళ రాజకీయ కుట్ర కుతంత్రాల కోసం ఈ రోజు మన పైసలతోని కట్టిన మన ప్రాజెక్టు దానికి ఏమాదాన ప్రమాద గట్టికలు వస్తే రేపు భవిష్యత్తులో ఘోరమైన పరిస్థితి మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోరు. కాంగ్రెస్ కు మొదటి నుంచి కాళేశ్వరం మీదనే కక్ష. ఎందుకు అంటే చెప్తా వినండి. కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్న కాంగ్రెస్ కు కాళేశ్వరం అంటే ఆది నుంచి కసి, కోపం, పగ, ద్వేషం. నాడు అసెంబ్లీలో ప్రాజెక్టుల రీడిజైన్ పై kcr గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు డుమ్మా కొట్టారు. ప్రాజెక్టు నిర్మాణం చేపట్టినప్పుడు అక్రమ కేసులు పెట్టి అడ్డుకున్నారు. రిజర్వాయర్ల ప్లాన్ చేసినప్పుడు భూసేకరణ చేయకుండా ప్రజలను రెచ్చగొట్టారు.
నాటి నుంచి నేటి వరకు కాళేశ్వరం కలలను చెదరగొట్టాలనేదే కాంగ్రెస్ దుష్ట పన్నాగం. కాంగ్రెస్ ప్లాన్ చేసిన ప్రాణహిత చేవెళ్ల పనికిరాదు అన్నందుకే వారికి kcr గారి మానస పుత్రికైన కాళేశ్వరంపై కక్ష. ఇటీవల వచ్చిన భారీ వరదను సైతం తట్టుకుని నిలబడింది కాళేశ్వరం. తెలంగాణ కోటి ఎకరాల మాగాణిగా మార్చడంలో గుండెకాయలా పనిచేసింది కాళేశ్వరం. మొత్తం కాంగ్రెస్ వ్యవహార శైలి చూస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు కక్ష కట్టి కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు కాదని రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులపై కాంగ్రెస్ కక్ష కట్టిందని అర్థమైపోతున్నది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొక చిన్న విషయం కూడా గుర్తుపెట్టుకోరి. ఇక్కడ ప్రాజెక్టులు కట్టినప్పుడు కూడా ఈ తెలంగాణలో ఒక ఏంది భారీ వరదలకు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు తట్టుకున్నది. కొట్టుకపోవాలంటే ఆ రోజే కొట్టుకపోవాలి, కానీ కొట్టుకపోయిందా? లేదు కదా. కాళేశ్వరం ప్రాజెక్టు మనం కాపాడుకున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అది నిలబడింది. దేనికోసం? తెలంగాణ ప్రజలకు సంబంధించి. రీడిజైన్లు చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే మా దగ్గర సబ్జెక్టు లేదంటే మరి పీకనీకి వచ్చినవా అన్నాడు kcr అప్పుడే. ఆనాడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా డుమ్మా కొట్టిర్రు. దీన్ని ప్రాజెక్టులను ఆపడానికి ఒకటా రెండా వందలాది రకాలుగా కేసులేసిళ్ళు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టిళ్ళు. దాంతోపాటు భూసేకరణ చేస్తూ ఉంటే రైత పై ఏది ఇక్కడ ఉండే ప్రజలను, నివాసంగా ఉండే ప్రజలను రెచ్చగొట్టిళ్ళు. దాంతోపాటు దొంగలు దొంగలు ఊళ్ళు వంచుకున్నట్టుగా రకరకాలుగా ప్రయత్నం చేసినా కూడా ఆఖరికి సఫలీకృతమైంది. దాని ఫలాలను కూడా మనం అందుకున్నాం. ఎవరో వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే ఈరోజు స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే కాళేశ్వరం మీద ఏదో చేస్తున్న పరిస్థితి. సో ఇవాళ కట్టుకున్న కాళేశ్వరం వద్దంటున్న కాంగ్రెస్ వాళ్ళు రేపు తెచ్చుకున్న తెలంగాణ వద్దన్నారని గ్యారంటీ ఏంటి? ఎస్, ఇది కీలకమైన అంశం కదా. 1200 మంది విద్యార్థుల అమరవీరుల బలిదానం తర్వాత ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రం, 1200 మంది తల్లుల గర్భశోకంతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రం, ఆ నేల తల్లి పూర్తిగా కూడా రక్తంతో ముద్దాడి వచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రం, కవులు, కళాకారులు, ప్రజా సంఘాలు, విద్యార్థులు, మేధావులు, సబ్బండ వర్గాలు కూడా ఏకమై కదిలిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రేపు పొద్దుగాల వద్దన్నారని గ్యారంటీ ఏంది? మీరు ఆలోచించుర్రి. ఇదంతా చంద్రబాబు ఏంది కూట ఒక స్కూల్లో జరిగిన ఇదొక వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్న ఒక చర్యగా దీన్ని భావించుడు కాదు. ఎక్కడికి అక్కడ కూకటి వేళ్లతో దాన్ని అక్కడనే ఆదిలోనే తుంచాలి. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు. చూడురి, 19 ఆధునికమైన సబ్స్టేషన్లు ఉన్నాయి, 203 కిలోమీటర్ల పొడవైన సొరంగాలు ఉన్నాయి. దానితో పాటుగా 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఉన్నది, 98 కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్ ఉన్నాయి, 141 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ ఉన్నది. ఒక్కసారిని 530 మీటర్లకు ఎత్తిపోసే లిఫ్ట్ సిస్టమ్. కాళేశ్వరం అంటే 240 టీఎంసీలను తెలంగాణ మాగాణిలోకి మళ్లించే మహాకత్రు. వీటన్నిటి సమూహమే కాళేశ్వరం ప్రాజెక్టు. ఒక్క మాట అడుగుర్రి, మీ గ్రామాలల్లో ఓర్రి, మీ వాడలల్లో ఓర్రి, దాంతో పాటు పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు వచ్చినప్పుడు కూడా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వచ్చినా, మినిస్టర్ వచ్చినా, ఆఖరికి సీఎం వచ్చినా, అయ్యా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి గారు అంటే మీరు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కానీ మీ పార్టీ అది కాబట్టి అడుగుతున్నా జర ఏమనుకోకని అనుర్రి. ఏం ప్రశ్న అడుగుర్రో తెలుసా? మీరు తెలంగాణ ప్రజలు గుండె ధైర్యంగా అడుగుర్రి. ఇది తెలంగాణ ప్రశ్నించే గొంతుకలు. ఒక క్వశ్చన్ అడగండి. 1956 నుంచి 2014 వరకు నువ్వు తెలంగాణలో ఎన్ని టీఎంసీలను నిల్వ ఉంచేందుకు ఒక ప్రాజెక్టు కట్టినవు, దానితో పాటుగా ఎన్ని ఎకరాల మాగానికి నీళ్ళు ఇచ్చినవు, ఏ మేరకు తెలంగాణ ప్రాంతంలో రైతాంగానికి అన్ని తీర్లా నీళ్ల పరంగా న్యాయం చేసినావు అడుగుర్రి. దాని తర్వాత తెలియకపోతే మరి 2014 నుంచి 2023 వరకు ఒక ఉద్యమ నేత, ఒక దృఢ సంకల్పంతోని మానసపుత్రిక భావించిన kcr కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఎన్ని టీఎంసీల నీళ్లు స్టోరేజ్ పెట్టిండు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ఎంత మేరకు ఇప్పటి వరకు సాగులోకి వస్తానని, ఎన్ని ఎకరాలకు పండుతున్నాయని తెలుసుకోమను. లెక్కలు గిక్కలు వాళ్ళ దగ్గరనే ఉంటాయి. మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటాయి, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి చెప్తున్నా. ఇంత పెద్ద సమాహారంలో మేడిగడ్డ 2-3 పిల్లర్లు కొద్దిగా కుంగిపోతే ప్రపంచం బద్దలైనట్టు అబద్ధాలు ప్రచారం చేస్తుంది కాంగ్రెస్. లక్షల కోట్ల ఆవిరైపోయినట్టు బీదర అరుపులు అరుస్తుంది కాంగ్రెస్. మొత్తం కాళేశ్వరం కొట్టుకుపోయినట్లుగా గావు కేకలు పెడుతుంది కాంగ్రెస్. శ్వేతపత్రం పేరిట అసెంబ్లీలో కాంగ్రెస్ చెప్పిందంతా అబద్ధం. పగుళ్ల వల్ల బ్యారేజీ పనికిరాదనడం పూర్తిగా అసత్యం. దశాబ్దాల పాటు దగాపడ్డ ఈ తెలంగాణ నేల పంజాబ్ను తలదన్నే స్థాయికి ఎదిగిందంటే ఒక్కసారి all the credits goes to one and only Kaleshwaram project మాత్రమే. తెలంగాణ రైతన్న ఇంత భారీగా పంటలు పండిస్తే మేము కొనలేమని కేంద్రమే చేతులు ఎత్తేసిందంటే దానికి కారణం కాళేశ్వరం. కాలువలు, రిజర్వాయర్లే కాదు, పూర్తి స్థాయిలో చెరువులకు ప్రాణం పోసింది కూడా కాళేశ్వరమే. సర్వేలకే ఇరిగేషన్ ఉద్యోగుల సర్వీస్ అయిపోయే దుస్థితికి ఆనాడు మెరుపు వేగంతో కాలంతో పాటు పోటీ పడి కట్టిన కాళేశ్వరం ఈనాడు. తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా చూడురి, ఎందుకు ఇక్కడ చెలో మేడిగడ్డకు సంబంధించి ఎందుకు నిన్న వాళ్ళు పోయిల్లు అంటే చూడురి, దశాబ్దాల పాటు దగబడ్డ తెలంగాణకు జీవనాడి కాళేశ్వరం ప్రాజెక్టు. సాగునీటి సంక్షోభాన్ని ఎదుర్కొన్న తెలంగాణ తలరాతల రైతుల తలరాతలను మార్చిన కామధేనువు కాళేశ్వరం. నీళ్లు లేని నోళ్లు తెరిచిన బీళ్లకే కాదు, తడి ఆరిన గొంతుకల దాహార్ది తీర్చిన వరప్రదాయిని కాళేశ్వరం. దశాబ్దాల పాటు సాగునీటి కోసం తన్లాడిన తెలంగాణ ఇప్పుడే కాదు, వచ్చే 100 ఏళ్ల వరకు మేడిగడ్డ మేటిగడ్డ అక్కడ తప్ప ఎక్కడా తెలంగాణకు తగినన్ని నీళ్లు లేవు. ఇగో ఇంకెక్కడ కాళేశ్వరం కట్టినా రాష్ట్ర ప్రజల అవసరాలకు సరిపడా నీళ్లు రావు. కొద్దిగా దెబ్బతిన్న మేడిగడ్డ బ్యారేజ్ కన్నా కొందరు మూర్ఖుల మేధావులు ఎన్నో రెట్లు ఎక్కువగా దెబ్బతిన్నాయి. 100 ఏళ్ల ముందు చూపుతో కట్టిన కాళేశ్వరం గొప్పతనం కాంగ్రెస్ కు జీవిత కాలంలో అర్థం కాదు. వారి మెదళ్లలో విషం తప్ప విషయం లేదు. కాబట్టే మేడిగడ్డపై ప్రతినిత్యం విషం చిమ్ముతున్నారు. ఓవైపు తెలంగాణలో పచ్చని పంటలు ఎండుతున్నా, మరోవైపు అనేక జిల్లాలలో ప్రజల గొంతులు ఎండిపోతున్నా, మేడిగడ్డ వద్ద నుంచి ప్రతినిత్యం 5,000 క్యూసెక్ల నీళ్లు వృధాగా పోతున్నా, వందల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నా కూడా కాంగ్రెస్ సర్కార్కు చీమ కుట్టినట్టు కూడా అనిపిస్తలేదు. ఒక్కసారి మీరే ఆలోచించాలి. నేను ఇంత క్లారిటీగా చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, ఓ పక్కన నెర్రలు మారిన నా తెలంగాణ రైతాంగానికి సంబంధించిన భూములు, ఇంకో వైపున ఎన్నో జిల్లాలో గొంతుకలు ఎండుకుపోతున్నాయి, దాహార్ది తీర్చలేని పరిస్థితి. కుర్చీల కాంగ్రెస్ కు కనువిప్పు కలిగించింది. కుతంత్రాలను ఛేదించడానికి 4 కోట్ల తెలంగాణ ప్రజల ముందును కాంగ్రెస్ ను దోషిగా నిలబెట్టడానికి కథన రంగంలోకి దూకింది బీఆర్ఎస్ పార్టీ. ఇందులో భాగంగానే తెలంగాణకు జీవనాడి లాంటి కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టులో కీలకమైన మేడిగడ్డను కాపాడుకునేందుకు నిన్న వాళ్ళు చెలో మేడిగడ్డ ప్రాజెక్టుకు పిలుపునిచ్చారు. ఇక దాన్ని పట్టుకొని ఎవనికి నచ్చినట్టుగా వాడు ఎన్నో సందర్భాలలో కూడా ఒకసారి మీరే ఆలోచించుర్రి. ఇక్కడ సాగురంగం స్వరూపాన్ని సమూలంగా శాశ్వతంగా మార్చేసిన ఘనత ఒక్క కాళేశ్వరం మాత్రమే. ప్రాజెక్టులకు ప్రమాదాలు జరిగిన సందర్భాలెన్నో. ఒకసారి ఇది చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలు, దయచేసి చెప్తున్నా, ఈ లైవ్ ప్రతి ఒక్కరికి షేర్ చేయరి. మీ గ్రామ గ్రామాలలో ఉండే ప్రతి ముసలవ్వకు అందరికీ తెలియజేయాలి. ముసలు మొత్తం తెలంగాణ రైతాంగానికి అంతా తెలవాలి. ఇప్పుడు ఇవాళ స్వతంత్ర భారత చరిత్రలో ప్రాజెక్టులకు ప్రమాదాలు పగుళ్లు వచ్చిన సందర్భాలు అనేకం. డ్యాములు బ్యారేజీలు దెబ్బతిన్న ఉదంతాలు కోకొల్లలు. ఇందుకు ప్రకృతి విపత్తులతో పాటు 1.25 లక్ష కారణాలు. అలా ప్రాజెక్టులు దెబ్బతిన్న ప్రతి సందర్భంలో ఆయా ప్రభుత్వాలు ఇప్పటిలాగా గుడ్లు అప్పగించి చూస్తూ కూర్చోలేదు. ఉత్సవ విగ్రహం లాంటి వాటిని గాలికి అలా వదిలేయలేదు. వేల కోట్ల ప్రజాధనంతో కట్టిన వాటిని వృధా కానివ్వలేదు. యుద్ధ ప్రాతిపదికన వాటిని మరమ్మతులు చేస్తాయి. యథావిధిగా పనిచేసేలా సిద్ధం చేశారు. గతంలో కాంగ్రెస్ హయాంలో కట్టిన శ్రీశైలం నుంచి మొదలుకొని కడెం ప్రాజెక్టు వరకు, చివరికి పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో కూడా ప్రమాదాలు జరిగాయి. కాఫర్ డ్యాంలు కట్టి రిపేర్లు చేయించారు. ఇది ఎందుకు గుర్తొస్తలేదో నాకు ఇప్పటికే అర్థమైతలేదు. ఎస్, తెలంగాణ బిడ్డలందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయరు. బరాబర్ అడుగుదాం. నిర్మాణం ఏదైనా తప్పుదాలు జరిగితే ఖచ్చితంగా కూడా దానికి సంబంధించి ఏం చేయాలి? రిపేర్లు చేయొద్దా? నిర్మాణాలు చేపట్టడమే కాదు, మరమ్మతులు చేయడం కూడా ప్రభుత్వం విధి.
NDSA report సాకుగా చూపి రిపేర్ చేయలేమని చేతులెత్తడం దుర్మార్గమైన చర్య. ఈ రిపోర్టు రాజకీయ కుట్రపూరితంగా ఇచ్చిన రిపోర్టు. కేంద్ర ప్రభుత్వం ఒత్తిడితోనే కనీసం మేడిగడ్డ పగుళ్లను పరిశీలించకుండానే గడ్డపైనే కూర్చొని రాసి ఇచ్చిన నివేదిక. ప్రభుత్వానికి చేత కాకపోతే దిగిపోవాలి, మాకు అప్పగిస్తే చేసి చూపిస్తాం, తెలంగాణ రైతాంగ నీటి కష్టాలు కూడా తీరుస్తామంటూ చెప్పిన పరిస్థితి. కాంగ్రెస్ పాలనలో జలయజ్ఞం అంతా మోసమే జరిగింది. ఎట్లా అంటే ప్రాజెక్టులు కట్టకుండా కాలువలు తవ్వి కమిషన్లు తీసుకున్న కాంగ్రెస్కు తెలంగాణ ప్రజలు సాగునీళ్లు ఇవ్వాలన్న చిత్తశుద్ధి ఆనాడు లేదు, నేడు లేదు, రేపు వస్తుందో రాదో తెలియదు. ఎస్, ఇది నిజం. ఎవ్వరు ఏమనుకున్నా నేను చెప్పేది అక్షరాల సత్యం. కాళేశ్వరం ప్రాజెక్టుకి ఏదైనా జరిగితే తెలంగాణ ప్రాంతం మొత్తం నెర్రలు వారిన నేలలు, దాహార్ది కోసం పరుగులు తీయాల్సిన పరిస్థితులు, బావులు దవ్వాల్సిందే, బోర్లు వేయాల్సిన నాటి పరిస్థితులు, కరెంటు కోతలతోని గతంలో బావుల దగ్గర అర్ధరాత్రుల వరకు నిద్రపోయి ఓ mallanna కరెంట్ వచ్చిందా, ఓ ఎల్లన్న కరెంట్ వచ్చిందా అంటూ అర్ధరాత్రి కేకలేసుకొని ఏంది మంటలు పెట్టుకొని పాములు తేళ్లకు కరెంటు షాకులతోని ఎంతమంది చనిపోలే ఆనాడు రైతాంగం. ఈరోజు 24 గంటల కరెంట్ ఇచ్చింది kcr ప్రభుత్వం. ప్రాజెక్టు నుంచి నీకు ఏ కష్టం లేకుండా ఎండాకాలంలో చెరువులు మత్తలు పోపించింది బీఆర్ఎస్ ప్రభుత్వం, kcr. మరి రేవంత్ సర్కార్ ఏం చేస్తుంది? గుడ్లు అప్పగిచ్చి ఒక ఉత్సవ విగ్రహం లెక్క నిలబడి ఆ పోతాందా పోని, kcr మొత్తం దోపిడీ చేసిండు. అరే kcr దోపిడీ చేసిండా, నువ్వు దోపిడీ చేసిండా ఇక్కడ చర్చ కాదు. ఉత్సాహ విగ్రహం లెక్క కాకుండా గుడ్లప్పగించి చూడకుండా దాన్ని మరమ్మతులు చేసి ఈ సమాజానికి ఎంత మేరకు ఉపయోగపడుతుందో చేయమంటున్నాం మేము. ఈ సమాజానికి ఎంత అవసరమో చేయమంటున్నాం. అదంతా లేకుండా ఇగో చూడు, మీ సీనియర్ కడియం శ్రీహరి గారు సేమ్ స్కూల్లో చదువుకున్నారు సీనియర్, ఒక మాట చెప్తాను. కాళేశ్వరంతో అద్భుత ఫలితాలు, కాంగ్రెస్ పార్టీది దివాలా కోరు రాజకీయం, బీఆర్ఎస్ మాజీ మంత్రి కడియం శ్రీహరి మేడిగడ్డపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్. మరి ఏమంటావు? సీనియర్ చెప్పిండు అంటే ఆల్మోస్ట్ ఆయనకి ఎంతో కొంత అనుభవం ఉంటుంది కదా, నీకంటే సీనియర్గానే చదువుకున్నాడు కదా, ఇంత క్లారిటీగా చెప్తుండు కదా. ఇగో రాష్ట్రానికి మేడిగడ్డే శరణ్యం, మరమ్మత్తు పనులు త్వరగా పూర్తి చేయాలి, ప్రభుత్వం చర్చించి చర్యలు తీసుకోవాలి, నీటిపారుదల శాఖ రిటైర్డ్ ఎస్ఈ వెంకటేశం కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఏం చేస్తారండి వీళ్ళ వల్ల ఏమైతుంది తెలంగాణ?